రోడ్లపై వాహనాలు నడిపేవారు ఏమాత్రం అజాగ్రత్తగా నడిపినా వాళ్ళ ప్రాణాలకే కాదు, ఎదుటివారి ప్రాణాలు కూడా ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఒక్కోసారి ప్రమాదాలు చోటు చేసుకున్న స్థానికులు స్పందించే దాన్ని బట్టి ప్రమాద తీవ్రత తగ్గుతుంటుంది. ఇప్పుడు మనం చూడబోయే ఈ ప్రమాదంలో ఓ బాలిక చూపిన సమయస్ఫూర్తి తన తల్లి ప్రాణాలను కాపాడింది. ఆ పాప ధైర్యాన్ని ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటున్నారు. ఎక్కడ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ రోజుల్లో రోడ్లపై సేఫ్టీ లేకుండా పోయింది. ప్రతి ఒక్కరూ చాలా స్పీడ్తో వాహనాలు నడుపుతున్నారు. దీనివల్ల రోడ్డు క్రాస్ చేయడం కూడా అసాధ్యంగా మారింది. కొంతమంది వాహనాలు వస్తున్న చేసేదేమీ లేక అలాగే దాటేస్తున్నారు. ఆ సమయంలో కూడా కొందరు బ్రేకులు వేయడం లేదు. ఇటీవల ఆటో డ్రైవర్ చాలా ఫాస్ట్గా వెళ్తూ రోడ్ క్రాస్ చేస్తున్న ఒక మహిళను బలంగా ఢీకొట్టాడు. కర్ణాటక రాష్ట్రం మంగళూరులోని కన్నిగోలి రామ్నగర్లో భయంకరమైన సంఘటన జరిగింది. అయితే ఆ మహిళ కూతురు వెంటనే రెస్క్యూ చేయడానికి వచ్చింది. ఆమె తన తల్లిని ఆటో ప్రమాదం నుంచి తన తెలివితేటలు, ధైర్యంతో కాపాడింది. ఈ సంఘటన చాలా మందిని ఆశ్చర్యపరిచింది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఆ వీడియో ప్రకారం ఒక ఆటో రిక్షా చాలా వేగంగా వెళుతూ రోడ్డు దాటే మహిళను ఢీకొట్టింది. ఈ ఘటనలో ఆ ఆటో పల్టీ కొట్టి ఆ మహిళపై పడింది. అదృష్టవశాత్తు ఆ మహిళ కూతురు అక్కడే ఉన్న ట్యూషన్ సెంటర్ నుంచి అక్కడికి చేరుకుంది. తన కళ్ళ ముందే ప్రమాదం జరిగింది. వెంటనే ఆ అమ్మాయి చాలా ధైర్యంగా పల్టీ కొట్టిన ఆటోను ఎత్తి తన తల్లిని కాపాడింది. అంతా ఆ చిన్న అమ్మాయి ధైర్యం, శక్తిని చూసి ఆశ్చర్యపోయారు. ఈ సంఘటన అంతా ఒక సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అమ్మాయి ధైర్యానికి అందరూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ ప్రమాదంలో గాయపడిన మహిళ పేరు చేతనగా తెలుస్తోంది. అయితే ఈ ప్రమాదంలో ఆ తల్లికి చాలా గాయాలయ్యాయి. ఆమెకు దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. ఆ ఆటో డ్రైవర్, ఆ ఆటోలోనే ప్రయాణించే వాళ్లకు కూడా గాయాలయ్యాయి. ఆ అమ్మాయి చేసిన ధైర్యం చాలా మందిని ఆకట్టుకుంటోంది. ఆమె చూపించిన ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. పెద్ద సాహసం చేసిన ఈ చిన్నారికి ఏదైనా అవార్డు ఇచ్చి సత్కరించాలని మరికొంతమంది కోరుతున్నారు. మరి డేరింగ్ డాటర్ గురించి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
For more videos like this, subscribe Big TV channel.